ప్రజలు ఓట్లేస్తే నీకు ఎమ్మెల్యే పదవి వచ్చింది, నీకు ఇద్దరు గన్మెన్లు వచ్చిర్రు, నీకు ప్రోటోకాల్ వచ్చింది, నీకు రెండు లక్షల డెబ్బై ఐదు వేల జీతం వస్తుంది. ఈ వీడియో ప్రతి ఒక్కరు స్కిప్ చేయకుండా చూడురు అన్న. ప్రతి ఒక్క ఎమ్మెల్యే అయినా, బీజేపీ ఎమ్మెల్యే అయినా, బీఆర్ఎస్ ఎమ్మెల్యే అయినా, కాంగ్రెస్ ఎమ్మెల్యే అయినా ఎలక్షన్ల ముందు ఇంటింటికి వచ్చి అయ్యా సారు మంచం దండం పెడతా మాకు ఓట్లు వేయరని వచ్చిండు. కానీ ఎమ్మెల్యే పదవి వచ్చి ఇప్పుడు ఇప్పటికి ఏడు నెలలు అవుతుంది. ఒక్క ఎమ్మెల్యే అయినా వచ్చిన ఇంటికి దండం పెట్టిండా? ఎవడు దండం పెట్టాడు, ఎవడు ఏం చేయడు. మనకు మన కట్టమైందో మనమే చూసుకోవాలి. అప్పుడు నీకు రెండు వేలు ఇచ్చిండు కాబట్టి ఓటుకు నువ్వు ఒక మంచి నాయకుని కోటేసేది ఉండే, మంచి నాయకుని ఓటేయలేను. కానీ అదే మంచి నాయకుని కోటేస్తే నెలకోసారో రెండు నెలలకోసారో నియోజకవర్గానికి వస్తాడు కావచ్చు. నువ్వు మంచి నాయకుని కోటేయలే కాబట్టి నీ నియోజకవర్గానికి వస్తలేడు. మీకు బాధ ఏముంది, మీకు ఏది ఉందని అడుగుతలేరు. మీ విలేజ్లో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నారు కావచ్చు, మీరు బాధ వాళ్ళ దగ్గరకు పోయి చెప్పుకోలేరు కావచ్చు, చెప్పుకోలేరు కదా వాళ్ళు మీ బాధ. అదే ఇంటింటికి వచ్చి అయ్యా సార్ దండం పెడతా ఓటేయరి మాకు అని ఇంటింటికి వచ్చి బతలాడిన వాళ్ళు ఈ రోజుల ఢిల్లీకి పోయి ఆడిపోయి ఈడిపోయి మాట్లాడుతారు. మంత్రులు అయ్యారు. ఎవరు ఎవరు ఓట్లు ఎత్తే మంత్రులు అయ్యారు? ప్రజలు ఓట్లు ఎత్తే మంత్రులు అయ్యారు. మీరు ప్రజలు ఓట్లు వేస్తే నీకు ఎమ్మెల్యే పదవి వచ్చింది, నీకు ఇద్దరు గన్మెన్లు వచ్చిర్రు, నీకు ప్రోటోకాల్ వచ్చింది, నీకు రెండు లక్షల డెబ్బై ఐదు వేల జీతం వస్తుంది. సార్ సారు విలేజ్కి వస్తున్నా అంటే నీకు ఇద్దరు గన్మెన్లు వచ్చి ముందుగా డోర్ తీస్తారు, నీకు ఒక ప్రోటోకాల్ వస్తుంది. ఇవన్నీ మర్చిపోయినావా? ప్రజలు ఓట్లు వేస్తే గెలిచినావు. జై హింద్, జై భారత్, జై.